హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, internationally certified yoga trainer and YCB certified yoga master. ఈరోజు మనం చేతుల్లో బలాన్ని పెంచే కొన్ని యోగాసనాలు చూద్దాం. మనం ఏ పని చేయాలన్నా కూడా చేతులే కదండి ముఖ్యం. ఈ చేతుల్లో బలాన్ని పెంచడానికి సంబంధించిన కొన్ని యోగాసనాలు ఈరోజు మనం చూద్దాం. మనం ఎక్కువసేపు టీవీ ముందు, ఫోన్ ముందు కూర్చోవటం వల్ల, ప్రొఫెషనల్ వర్క్లో బిజీ అవటం వల్ల, అలాగే ఇంట్లోకి సంబంధించిన కొన్ని రెస్పాన్సిబిలిటీస్తో బిజీ అవటం వల్ల ఎక్కువ పనులు మనం చేతులతోనే చేస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే ఈ భుజాలకి సంబంధించిన, మోచేతులకు సంబంధించిన కండరాలన్నీ కూడా ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనం ఆ ఒత్తిడి కనుక క్లియర్ చేస్తూ ఉంటే యోగాసనాలు చేయటం వల్ల ఈ భుజాలు, మెడ, మోచేతులు, ఈ మణికట్టు సంబంధించిన కండరాలన్నీ రిలాక్స్డ్గా అవుతాయి, ఒత్తిడి రిలీజ్ అయిపోతాయి. దానివల్ల ఏంటంటే ఆక్సిజనేషన్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, హ్యాండ్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. సో ఇప్పుడు మనం చేతులు బలంగా ఉండటానికి చేయాల్సిన కొన్ని యోగాసనాలు చూద్దాం. ముందుగా మనం చేయాల్సింది స్ట్రెచ్. ఈ రకంగా స్ట్రైట్ కూర్చొని ఇలా, ఇది నుంచునైనా చేయొచ్చు, కూర్చునైనా చేయొచ్చు. స్ట్రైట్గా ఈ రకంగా స్ట్రెచ్ చేయాలి. ఇది ఒక 5 నుంచి 10 సార్లు వరకు చేయొచ్చు. చక్కగా కండరాలన్నీ స్ట్రెస్ రిలీజ్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ ఈజీ అవుతుంది, మనకి కంఫర్టబుల్గా ఉంటాయి. తర్వాత మనం చేయబోయేది ట్విస్ట్. ఈ రకంగా హ్యాండ్స్ని వెనకాలకి ట్విస్ట్ చేయాలి. దీనివల్ల మన చేతులు స్ట్రాంగ్ అవుతాయి. ముందుగా ఇలాగా అధోముఖ స్వానాసనంలోకి వెళ్ళాలి. ఈ రకంగా బ్యాలెన్స్ చేసుకుంటూ నిదానంగా మనం మోచేతుల మీద బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇలా ఇలా స్ట్రెచ్. తర్వాత నిదానంగా రిలీజ్ చేసి ఇలా వజ్రాసనంలోకి రావాలి. తర్వాత మనం చేయబోయేది పూర్వోత్తాసన. దానికి ముందు ఇలా దండాసనంలో కూర్చోవాలి. చేతులు రెండు ఇలాగా స్ట్రెచ్ చేయాలి వెనక్కి. తర్వాత కాళ్ళు ఇలా బెండ్ చేయాలి. తర్వాత నిదానంగా మన పొట్ట భాగం పైకి లేపాలి. ఇది బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. ఈ రకంగా తల మెడ ఈజీగా వదిలేయాలి.
తర్వాత నిదానంగా కిందకి. ఈ పోజ్లో ఒక 3 నిమిషాల వరకు ఉండొచ్చు. ఈ పోజ్లో ఎక్కడ కూడా బ్రీతింగ్ బ్లాక్ చేయకూడదు, బ్రీతింగ్ చేస్తూనే ఉండాలి. ఒక 3 నిమిషాల వరకు ఉండొచ్చు. ఇప్పుడు మనం చేసిన పోజెస్ కనుక ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే చక్కగా హ్యాండ్స్ అనేవి బలంగా ఉంటాయి. హ్యాండ్స్ తిమ్ములు రావడం అనేది, పట్టేయటం అనేది అలాంటివన్నీ అసలు ఉండవు, ఈజీగా ఉంటాయి. ఎంత బలమైన పనులన్నా చక్కగా చేయగలుగుతాం. ఈ యోగాసనాలు అనేవి క్రమం తప్పకుండా ప్రతిరోజు చేసుకోండి. మీ శారీరక పరిస్థితిని బట్టి మాత్రమే ఈ యోగాసనాలు అనేది చేయాలి. ఏమన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అధిక బరువు ఉన్నవాళ్ళు ఇలాంటి ప్లాంక్ పోజెస్ అసలు వేయకూడదు. సో దానికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని మాత్రమే ఇవి చేయాలి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.